Welcome to BT News.
Hanumakonda జిల్లా నడికుడ మండలం నర్సక్కపల్లి గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన ఛత్రపతి శివాజీ విగ్రహాన్ని రాష్ట్ర రైతు రుణ విమోచన కమిటీ చైర్మన్ నాగుర్ల వెంకటేశ్వర్లు, ఆర్య సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు శివాజీ స్థానిక నాయకులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నాగుర్ల మాట్లాడుతూ ఛత్రపతి శివాజీ దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహనీయుడని, ఛత్రపతి శివాజీని అందరూ ఆదర్శంగా తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు అరికెల కిషన్ రావు, ఆర్య సంక్షేమ సంఘం రాష్ట్ర కన్వీనర్ జెండా రాజేష్, రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు మోర్తాల చంద్రరావు, ఉద్యమ కమిటీ రాష్ట్ర చైర్మన్ సోమిరెడ్డి అంజన్రావు, ఉపాధ్యక్షులు ప్రధాన కార్యదర్శి బలేరావు మనోహర్ రావు, కార్యదర్శి జొలిగే సాంబారావు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుండేకారి రంగారావు, ఆర్య సంక్షేమ సంఘం విద్యావంతుల వేదిక రాష్ట్ర అధ్యక్షులు చిరంజీవి లకిడే సాంబారావు, ఉమ్మడి వరంగల్ జిల్లాల అధ్యక్షులు, నియోజకవర్గం అధ్యక్షులు, మండల అధ్యక్షులు, వివిధ గ్రామాల అధ్యక్షులు, స్థానిక సర్పంచ్, స్థానిక ఎంపీటీసీ, మండల జెడ్పీటీసీ, మండల ఎంపీపీ, గ్రామ నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
అహికే భాస్కర్ గారు.
జై బోలో శివాజీ మహారాజ్ కి.
పూలే శివాజీ మహారాజ్ పురాణానికి తన వివరణను రాశాడు. అతన్ని దళితుల హీరోగా చిత్రీకరించాడు, శూద్రుల దళితుల హీరోగా చిత్రీకరించాడు. 1895లో భారత జాతీయ
అలాగే మనోహర్ గారికి, సంజయరావు గారికి, లింగమూర్తి గారికి, అలాగే గజ్జి విష్ణు గారు, సోమ రామన్న గారు, శివాజీ గారు, అలాగే
సంకల్పంతో త్వరలోనే ఓబీసీ కోసం ఫైట్ చేస్తా ఉన్నారు. మరి రాష్ట్ర అధ్యక్షులు శివాజన్న, మరి వెంకన్న గారి నేతృత్వంలో త్వరలో పార్లమెంటులో మరి బిల్లు ప్రవేశపెట్టాలని చెప్పేసి, క్యాబినెట్ లో ఓబీసీ సాధించాలని చెప్పేసి మరి నాగుర్ల వెంకన్న గారి ఆధ్వర్యంలో హైదరాబాద్లో ఇటీవలనే మరి నాచారంలో పెద్ద ఎత్తున 2-3 వేల మంది అంటే వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుని పిలుపు మేరకు, వెంకన్న గారి పిలుపు మేరకు మరి తెలంగాణలో ఉండే ఉమ్మడి జిల్లా నుంచి సుమారు 5-6 వేల మంది కదిలి వచ్చినటువంటి ఆర్య కులస్తులు మన హక్కుల కోసం, ఓబీసీ సాధన కోసం వచ్చారు.
14 అంటేనే చాలా, ఇంకొక 4 డేస్ అయితే, 4 రోజులు అయితే శివాజీ జయంతి కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా జరిపే క్రమంలో ఈరోజు నర్సకపల్లిలో జరుపుకుంటున్నామంటే నాగూర్ల వెంకటేశ్వరరావు గారి ఆధ్వర్యంలో వివిధ గ్రామాలు అంటే అటు కాగజ్ నగర్ నుంచి మొదలుకుంటే ఖమ్మం బార్డర్ వరకు ఎన్నో గ్రామాలలో శివాజీ విగ్రహాలు ఆవిష్కరిస్తూ మన కులానికి, మనకు, మన లీడర్లకు అందరికీ ఇంకా ప్రోద్బలంగా ఉంటూ నాగూర్ల వెంకన్న గారు అందరికీ చేదోడు వాదోడుగా ఉండుకుంటూ నర్సకపల్లెకు ప్రత్యేకమైన దృష్టితో ఎప్పుడూ ఆయనే ప్రతి వారికి ఏ ఆపదొచ్చినా ఏదొచ్చినా ఆయన నేను ఉన్నా అనుకుంటూ ఈ విలేజ్లో ఎంతో ఐక్యత తీసుకొచ్చి ఈరోజు ఈ విగ్రహావిష్కరణను ప్రతిష్ఠిస్తున్నా అంటే చాలా గర్వకారణం. ఇది ఎలక్షన్ల ముందు జరిగేదే కానీ కొంత అనివార్య కారణాల వల్ల కొంతమంది దుర్మార్గులు కొంతమంది ఉంటారు, ప్రతి విలేజ్కి కొంతమంది ఉంటారు. అలాంటి వాళ్ళ చేత ఇది ఆగింది. ఇంకో విషయం ఏంటంటే ఈ విలేజ్ పోరాటాల గడ్డ. ఈ విలేజ్లో నాగూర్ల రాజేశ్వరరావు గారు, సురావు చంద్రరావు గారు, అమదాపురం వీరన్న గారు, అమదాపురం రాజేశ్వరరావు గారు స్వతంత్రాల కన్నా ఈ విలేజ్ చాలా గొప్పది. స్వతంత్ర సత్యాగ్రహి, మొదటి సత్యాగ్రహి సురావు చంద్రరావు పర్కాల్లో నిజాంకు వ్యతిరేకించి భారత త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి నేనున్నా అని ఆరలకు ఆ రోజే ఈ పరకాల తాలూకా గాని వరంగల్ జిల్లాలో గాని ఆరలంటే ఏంటిదో ఆ రోజుల్నే 1947లోనే రుచి చూపించిండు. కాబట్టి ఆ వారికి కూడా ఈ రోజు ఆయన విగ్రహావిష్కరణ.
చేలలకు వెళ్ళంగా, ఊరికి వెళ్ళంగా, తిరిగి ఇంటికి రాంగా మరి శివాజీ మహారాజును చూడంగానే మనకు ఏమి గుర్తు రావాలి? మన తోటి మహిళలను అక్క చెల్లెల్లాగా గౌరవించాలి. మరి తల్లి తండ్రి ముసలోళ్ళు అనేంత మాత్రాన ఇలా అనేక మంది ఆశ్రమాలలో వేస్తున్నారు, తిండి పెడతలేరు ఉన్న పోయి గుంజుకొని కూడా. చివరికి ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బులు కూడా కొట్టి గుంజుకుంటారు ముసలోళ్ళ దగ్గర నుంచి చాలా గ్రామాలలో. ఇది అన్ని కులాలలో ఉన్నది. మరి శివాజీ మహారాజును ఆరాధించే మనం మిగతా కులాలకు ఆదర్శంగా ఉండాలి అని అంటే మనం మహిళల ఎడల, మన తల్లిదండ్రుల ఎడల, అన్నదమ్ముల ఎడల, అక్క చెల్లెల ఎడల ఎట్లా ఉంటే మనల్ని చూసి మన ఊర్లో మిగతా వాళ్ళు ఆదర్శంగా తీసుకు.
శివాజీ అంటే ఒక మరాఠా యోధుడు. మరి అలాంటి వ్యక్తి సామాజిక వర్గంలో మనం పుట్టడం మనం గర్వంగా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా గొప్పగా మా సోదరుడు సంజయరావు గారు మరి శివాజీ గురించి కొత్త విషయాలు గొప్పగా వారు చెప్పడం జరిగింది. వారి ఆశయాల సాధన కోసం మన అందరం కూడా కలిసికట్టుగా పనిచేసి మరి మనం ముందుకు వెళ్లాల్సినటువంటి, శివాజీ అంటే ఒక ఆర్యులకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు, అన్ని కులాలకు అన్ని మతాలకు కూడా ఒక ఆదర్శప్రాయుడైనటువంటి శివాజీ మరి ఆశయాలను మన కొనసాగుగా అందరినీ కలిసి మరి మనందరం కూడా అందరినీ కలుపుకొని శివాజీ ఆశయాలను కొనసాగించాల్సినటువంటి బాధ్యత మన అందరి పైన ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి అంతటి గొప్ప
ఖాళీ ఫోన్ కాల్స్ ఊరికే మతలబు చేస్తే వచ్చిండ్రు. మనం అతి త్వరలో కూడా భూమి పూజ చేసుకుందాం. అక్కడ మనకు ఎకరం స్థలం ఉంది, కోటి రూపాయల నిధులు ఉన్నాయి. దానికి కూడా రేపు ఫిబ్రవరి అయిపోతుంది, మార్చిలో కానీ మార్చి ఎండింగ్ లోపల ఆ మీటింగ్ కూడా జరుపుకుందాం తప్పనిసరిగా. అప్పుడు అక్క చెల్లెళ్ళు కూడా అందరూ ప్రత్యేకంగా బయలుదేరి రావాలి. ఎందుకంటే మనం అంటే ఏందో అంతా కూడా కొనాల తాకినాయి. ఆరోళ్ళు అంటే ఎవరు తూకోను తూకోను అంటారు ఏ బస్సు ఎక్కినా. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం పైకి వస్తున్నాం. ఇంకా అందరం కలిసి పోరాటం చేయాలి. పోరాటం అంటే ఒక్క ఓబీసీ కోసం కాదు, మన హక్కుల కోసం మనం పోరాడితేనే మన హక్కులన్నీ సాధించుకుంటాం. కాబట్టి అందరం కలిసికట్టుగా ఉండి మన హక్కులు సాధించే వరకు పోరాటం చేయాలని కోరుకుంటూ ఈ ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.